ఫర్ కమింగ్ అండ్ ఛాంపియన్ అనే సినిమా నాకు చాలా చాలా స్పెషల్ అండి ఏదేమైనా సరే మీ అందరినీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఐ ఆల్వేస్ టేక్ యూ గైస్ బ్యాక్ హోమ్ ఎందుకంటే మీ మీ ప్రతి ఒక్కరితో మన బైరాన్పల్లి ఊర్లో ప్రతి రోజు అసలు మనం ఏ ముచ్చట్లు పెడుతూ సరదా గల గలయ్య గారు అసలు ఆడావిడి చేస్తూ ఇదంతా చాలా సంతోషంగా అండ్ ఐమ్ వెరీ ఇమోషనలీ అటాచ్ టు దిస్ ప్రాజెక్ట్ నో మ్యాటర్ వాట్ అండ్ దిస్ ఈస్ మై ఫ్యామిలీ స్వప్నా కాజ్ లైక్ మై ఎల్డర్ సిస్టర్ ఐ డోంట్ హ్యావ్ అన్ ఎల్డర్ సిస్టర్ బట్ స్వప్నా కాజ్ లైక్ మై ఎల్డర్ సిస్టర్ కేర్ మీ ప్రతిదీ దగ్గరుండి నేను అయినప్పుడు నన్ను పర్లేదు రాయాలి చెయ్యాలి అని నన్ను బూస్ట్ చేసింది సో స్వప్నా కాంక్ యూ సో మచ్ ఐ లవ్ సినిమా అండ్ యూ ఎనీథింగ్ పర్ సినిమా We all know that. And uh, thank you so much, Akka. And Kiran Varun, thank you so much. You roju to Paddy every day and started the 7.30 shoot And every day, I And Mohan for always being there with me and uh, for always, always saying what's wrong, saying what's right and always telling me ట్ ఐఎమ్ షోర్ చాంపియన్ ఇప్పుడు ఎంత కష్టపడ్డారో నేను నా కళ్ళతో చూసాను కింద పడిపోయి దుమ్ము యూ డెంట్ హ్యావ్ టు డూ ఇట్ But I don't know. I have no clue. See? <laughs> yeah, sir. No, truly, you're an inspiration on, on set. The way you worked hard for it, even though you're coming back after so many years, you look like an experienced actor, and then you look like you did so many films. Thank you so much, sir. We learned a lot from you, and Achnamma, and everyone. Every actor on the set and uh Mickey Garu. Uh, you did the whole promotion for us. We didn't do a single interview because of you. You literally gave us mm -hmm. blockbusters, chartbusters, and I mm -hmm. promotional yes kun Thank you so much. And your background score was mad and I told you this twice. So thank you so much for elevating those scenes with everything and know. లీ లైక్ ఎవ్రీ వన్ ఆర్ టాకింగ్ అబౌట్ హౌ బైస్ టు అగెన్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ అండ్ ఎస్పెషలీ ఈ సినిమాని ఇండస్ట్రీలో చాలా మంది సపోర్ట్ చేశారు హూ ఇస్ యువర్ చాంపియన్ అనే క్యాంపెయిన్ తో ట్విట్టర్ లో ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ యా ఛాంపియన్ నాకు ఎప్పుడు స్పెషల్ ఉంటుంది ప్రదీప్ గారు థ్యాంక్ యూ నాకు ఈ స్క్రిప్ట్ తెచ్చినందుకు అండ్ థ్యాంక్ యూ సో మచ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరికీ మన కోరియోగ్రాఫర్స్ పోనీ పోనీ వాళ్ళు మా మ్యామ్ లిటర్లీ ఆవిడతో నేను ఒక త్రీ డేస్ లో ఆవిడ నా ఫేవరెట్ అయిపోయింది అండ్ చాలా సపోర్ట్ చేశారు ఆవిడ బృందా మ్యామ్ అండ్ ఆట సందీప్ గారు కాసర్ల శ్యామ్ గారు చంద్రబోస్ గారు లిరిసిస్ అండ్ ఆల్ ద సింగర్స్ అండ్ ఆల్ ఎవ్రీ రామలి గారు అండ్ మన బుడ్డ గులేర్ భార్గవ్ ఆల్ ఆఫ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ దిస్ మూవీ విల్ ఆల్వేస్ బి వెరీ వెరీ స్పెషల్ థ్యాంక్ యూ సో మచ్ వచ్చి ఇంకా టూ వీక్స్ ఉందండి అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి చూడండి ఫ్యామిలీ మూవీ ఇది సో థ్యాంక్ యూ సో మచ్ तो स्वप्न दत्कार ने जमनी के दुमदार रोशन अनुस्वरा